హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చింత చిగురు వట్టి చేపలు వండుదామండి. చూడండి, వట్టి చేపలు తీసుకున్నాను. చింత చిగురు, ఉల్లిగడ్డ వండేద్దాం. చూడండి, కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ వేడైందిగా. ఇప్పుడు వట్టి చేపలు వేద్దాం. మంచిగా ఆయిల్లో వేంపుకోవాలి, చాలా బాగుంటాయి చేపలు. మంచిగా ఫస్ట్ కడిగి మళ్ళీ ఎండబెట్టుకొని ఉంచుకుంటాం కదా చేపలు, దీంట్లో ఏం మట్టి ఇంకేం ఉండదు. అందుకోసం ఆయిల్లో వేపుకోవాలి ఎర్రగా అయ్యేటట్టు. మార్కెట్లో తెచ్చి పచ్చి చేపలు ఇట్లా మంచిగా కట్ చేసి ఎండబెట్టినాను నేను. అందుకోసం మనం ఇంట్లోనే ఎండబెట్టుకున్న చేపలు చేయబట్టి మంచిగా నీట్గా కడుక్కుంటాం కదా, అందుకోసం ఆయిల్లో వేపుకోవాలి. బయట అయితే దుమ్ము దుమ్ము ఉంటుంది. బయట మనం తెచ్చుకొని ఎట్లయినా మళ్ళీ అవి ఆయిల్ వేయకుండా వేపుకొని నీళ్ళలో కడుక్కోవాలి. ఇవి అవసరం ఫస్ట్ కడిగి ఉప్పు మంచిగా ఉప్పు వేసి ఎండబెడతాం కదా, అందుకోసమే. చూడండి, మంచిగా అయినాయి. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. దీంట్లోనే మంచిగా కలిపేద్దాం. ఇలాగా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా చేపలు. ఇలాగనే వేసుకోవాలి, తీసి పక్క పెట్టుకోవడం అవసరం లేదు. ఇందులోనే వేసుకుంటే మంచిగా మగ్గిపోద్ది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. చూడండి, ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకుందాం ఇలాగా. చూడండి, మంచిగా అయినాయి కదా. ఇప్పుడు చింత చిగురు వేసుకుందాం. మంచిగా మంచిగా ఫ్రై అయిపోయింది, అన్నీ మంచిగా ఉడికినాయి. ఇప్పుడు చింత చిగురు వేస్తున్నాం. చూడండి, మంచిగా చాలా బాగుంది, మంచిగా లేతగా ఉంది, మస్తుంది, మంచిగా ఉందండి చిగురు. చెట్టు తెంపుకొచ్చినా కదా పోయి. ఇప్పుడు కొంచెం మగ్గింది కదా, కారం వేసేసుకుందాం. రుచికి సరిపోయేంత కారం అండి. నేను మా కారం అయితే కొద్దిగా ఘాటుగానే ఉంది, అందుకోసం కొంచెమే వేస్తా, ఎక్కువ తినను కారం నేను. కారం మీరు ఎక్కువ తింటే వేసుకోవచ్చు. పులుపు ఉంటుందంటే ఏమంత ఉండదండి పులుపు. ఒకటే స్పూన్ వేసిన నేను. మంచిగా ఒక 2 నిమిషాలు ఉంచేద్దాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచేద్దాం. కొద్దిగా మగ్గిందాక. ఇప్పుడు మగ్గాలిగా కొద్దిగా, ఇంకా కారం వాసన పోవాలి. చూడండి, ఇప్పుడు ఉప్పు వేసుకుందాం కొద్దిగా. మంచిగా ఉడికిపోయిందిగా, ఉప్పు వేస్తున్నాను. మంచిగా ఉడికింది చూడండి, ఎంత బాగా ఉడికిందో. మంచిగా చింత చిగురు చేపలు చాలా బాగుంటుంది ఇలా వండుకుంటే. మీరు కూడా ఇలా నచ్చండి. ఇలా ఎవరెవరు వండుకోరో నాకు కామెంట్ చేయండి. ఇలాగా కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను. చూడండి, అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏముంటామండి చింత చిగురు వట్టి చేపలు. చూడండి, ఈ విధంగా నిన్న పోయి నేను చెట్లకు పోయి కోసుకొచ్చినాను, అందుకోసం వండినా చాలా బాగుంది. Thank you అండి, ఉంటాను.